కూటమి ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు హాస్టల్లో, పాఠశాలలో, కాలేజీలలో చదువుకొని విద్యార్థిని విద్యార్థులు చదువుతో పాటు వారికి మంచి ఆహారాన్ని అందించాలని మంచి సంకల్పంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన సన్నబియ్యాన్ని వారికి అందించి వారికి అండగా నిలుస్తున్న విషయం తెలిసిందే. అయితే నంద్యాల జిల్లా డోన్ పట్టణంలో సిగరమాన్పేట అపోజిట్ పదిహేడవ వార్డు త్రివర్ణ కాలనీలో ఉన్నటువంటి మహిళల హాస్టల్లో హాస్టల్ వార్డెన్ ప్రభుత్వం అందించిన ఇరవై ఐదు కేజీల సన్నబియ్యం ప్యాకెట్లను ఆ కాలనీలోని వాసులకు ఇంటింటికి ఒక్కొక్క ప్యాకెట్ ఐదు వందల చొప్పున దాదాపుగా నలభై ప్యాకెట్లను ప్రతి నెల అమ్మడం విశేషం. ఈ విషయం గురించి మీడియా మిత్రులు ఆ కాలనీ వాసులను సంప్రదించగా మాకు హాస్టల్కు సంబంధించిన సిబ్బంది ఐదు వందల రూపాయల చొప్పున ఈ బియ్యం ప్యాకెట్లను అమ్మేశారని నిర్భయంగా చెప్పడం విశేషం.
కూర్చోండి.
అవునులే అవునులే, ఎవరన్నా కొంచెం చెప్పింటారు. అంటే మీకు మేడం
ఏమైనా భూ పెట్టింది సార్ పారేసుకుంది.
కాదు.
కాదమ్మా, ఎ- ఎవరు అమ్మేది? వార్డనా?
ఆ పాపానికి తెలుసు.
ఆహా, ఎవరు ఆమె హాస్టల్ వార్డనా?
అయితే అంట్లు తోమే టైం పడకాడ ఆయన ఆయన
బడి కాడ అన్నం పెట్టే ఆడ పని చేసే టైమా, వంటలు వండే టైమా?
అక్కడ ఎవరన్నా చెప్పింటారు అంటే నా ఈడు ఉండయ్యా, ఆడ నీళ్ళు పడదు.
చేసుకున్నావు.
అవునులేడమ్మా.
ఏడ ఆడపిల్లల హాస్టలా?
ఇదే ఉంది కదయ్యా ఈడ చూసలేవయ్యా?
ఇదే కదా హాస్టల్, గర్ల్స్ హాస్టల్. ఆహా, నేను చూడలే.
కాదమ్మా, ఐదు వందలకా ప్యాకెట్? మూడు వందల కడగదు నేను బీదరాలు నేను.
నా బీద నేను మూడు వందల కన్నా అడిగలేవు కదమ్మా.
ఆ- ఆ- ఈ ఆడపిల్లలదేవా హాస్టలు?
మేము అంత అనుభవించలేము స్వామి.
అవా, ఆ, ఈ ఆడపిల్లలదా?
అవునవునులే.
యా- ఇది ఏ ఏరియా అంటారు?
అదే ఆ పాపానికే తెలుసరా గుండు గుండు యాగేది నాకు అన్నం
ఆ, ఇది ఏ ఏరియా అంటారు?
ఇది తివర్ణ కాలనీ,
అప్పచెప్తున్నావు.
ఆ, ఇది ఏ ఏరియా? ఇది ఇది ఆ?
ఒకటో ఒకటో వాడు
ఒకటో వాడా?
శివన్న కాలనీ.
సువర్ణ కాలనీ, త్రివర్ణ కాలనీ ఒకటో వార్డు.
శివన్న తిరువర్ణ త్రివర్ణ
తివర్ణ కాలనీ
అంటే ఒకటో వార్డు అది.
కాలనీ
పదిహేడో వార్డు అన్నది.
పదిహేడో వార్డు సువర్ణ కాలనీ.
పదిహేడో వార్డు.
అంత తెలుగు ఎవరికి.
ఏమా, భోజనం చేసావా లేదా?
బూతిన్న గిన్నె కడిగినానయ్యా.
నాకు పెడతావా లేదా?
ఆ దాంట్లో ఉండదు ఇట్లా కలుపుకో అని
అంటే మామూలుగా అమ్ముతుందా నీకు?
బాబాయ్ కాదు, కట్టినాలే పాపం.
తాత ఎక్కువ తోలింటారు, డోలు వస్తుందేమని ఎక్కువ తోలి తోలుతారు.
ఆ? ఏది ఏది?
ఇప్పుడు నిన్న వేసినారు భీము.
అవులే. ఆ.
అది జరుగుతా అది జరిగినా కూడా నిన్న భీమ్ వేసినారు.
మూసిరాస్తారు మళ్ళా మూసిరాట్లే.
ఆహాహా.
భీమ్ వేసినారు నిన్న ఐదు గంటలప్పుడు.
అవులే.
లారీ వచ్చేసింది, ట్రాక్టర్ ట్రాక్టర్
ఆ. అవును అవును.
వాళ్ళు మొగేటేసినామంటే చచ్చిపోతాం.
పంపర్లే.
మేడం చెప్పిందా ఎవరికి చెప్పగాకని?
ఆయమ్మ అంట్లు తోమే టైం బడి పిల్లల కాడ బోడేమి లేదయ్యా.
అదే అదే మరి.
ఆయమ్మ లోపల ఎవరన్నా చెప్పింటారు, వాళ్ళే పని వాళ్ళయ్యా.
ఆహా. ఆ.
కాదవా, అగ్గో కదా, ఒక రెండు మూడు ప్యాకెట్లు తీసుకో.
నేను తెలీదు స్వామి నాకు, ఎవరో దూరం వాళ్ళని కొనుక్కున్నాను అంటూ.
ఆ. ఆ, డబ్బులు తక్కువ కదా, కొనుక్కోకూడదు ఎక్కువ.
నాకు ఒకదానికి వద్దయ్యా, నాకు
అవునవునులే.
నువ్వు ఒక్కదానివేనా
లోకాసులు
ఈ ఈ- ఈ బయలు అందరు కొనుక్కుంటారా బాగా?
ఉండేది?
ఏం కొనుక్కున్నారేమో చూపిస్తున్నారు.
ఆ.
నాకు తెలియదు. నేను ఒకదాన్నే లేట్ అయింది, నేను ఐదు గంటలకు ఇస్తానన్నాను, వాళ్ళు ఇచ్చింటారే.
ఆ.
బాబా పడిపోయింది.
రెండు ఎంత ప్యాకెట్? ఐదు ప్యాకెట్లు.
ఐదు వందల ఐదు ఐదు రూపాయల?
ఐదు వందలు.
ఐదు వందల లెక్కన.
ఏడ
ఎన్ని ప్యాకెట్లు తీసుకున్నారా మీరు?
ఏడ ఈ గర్ల్స్ హాస్టలా, ఆడపిల్లల హాస్టలా? ఎవరు అమ్మినది?
ఎవరు అమ్మినారు ఇంకా ఏం చెప్పాలబ్బా.
హాస్టల్లో.
అంటే వాడానా ఏమన్నా పని చేస్తున్నా?
మేడం చెప్పిందని ఇచ్చింటే
మేడం మేడం చెప్పిందని ఇచ్చినాను.
ఇచ్చింది. ఆయమ్మదేం ఇంకా ఎందుకు ఫోటోలు తీసుకుంటారు ఆయన?
అదొకటి చెప్పండి ఏంది
అమ్మ ఒక్క నిమిషం అమ్మా, ఎన్ని తీసుకున్నారమ్మా?
అంటే మీరేం దొంగతనం చేయలే కదా, మరి ధైర్యంగా చెప్పు.
రెండు బ్యాగ్ బ్యాగ్ ఎంతమ్మా?
బ్యాగ్ అది
ఈ హాస్టల్ నుండేనా? గర్ల్స్ హాస్టల్ నుండే? ఆహాహా. ఎవరమ్మా ఇచ్చేది మామూలుగా?
మీరు ఫోటోలు తీసుకుంటున్నారు కదా, నా పేపర్కి వస్తుంది కదా మా
లేదులేమ్మా.
రాను రాను.
ఆ, బ- ఈ హాస్టల్లో పనిచేస్తా ఎవరమ్మా?
అది వాళ్ళే
వార్డెన్ ఇచ్చినారా, అసలు పని చేస్తే వాళ్ళు ఇచ్చినారా?
హాస్టల్లో పనిచేసుకుంటున్నారు వాళ్ళు, ఆర్డర్ లేకుండా వాళ్ళు ఇస్తారా?
ఆ, అది కూడా కరెక్ట్ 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 కరెక్ట్.
ఉండు ఉండు, ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
చెప్పు చెప్పు.
మూడు మూటలు.
ఏ మూటలు అమ్మినారు ఇక్కడ?
ఎవరు అమ్మినారు?
హాస్టలా?
Hostel ladies.
Government బియ్యమా మీకు అమ్మినారు?
మాకు తెలీదు గవర్నమెంట్ బియ్యం ఏం బియ్యం.
ప్యాకెట్ పైన గవర్నమెంట్. అంటే ఇరవై ఐదు కేజీల ప్యాకెట్లు ఉన్నాయి దాని మీద, అంతే కదా? ఇక్కడ
గర్ల్స్ హాస్టల్
నాకు ఫోటో చేసి ఎక్కడ చేస్తే
గర్ల్స్ హాస్టల్ ఉందా? గర్ల్స్ హాస్టల్ ఆడపిల్ల ఆడ హాస్టలే కదా, ఈ హాస్టలే కదా, మీ ఇంటి పక్కనే హాస్టల్.
మరి ఉన్నాయా అంకుల్ ప్యాకెట్లు? ప్యాకెట్లు ఉన్నాయా? ఎందుకు ఎందుకు వెనక్కి ఎందుకు తీసుకున్నా?
సాయంకాలం ఫోటోలు మాకు చేయాల్సింది.
కొట్లాడి కొట్లాడి తీసుకుపోయింది.
ఫోటో ఉంది మా దగ్గర. తీసుకుపోయినారు, ఫోటో తీసింది.
తీసింది ఉన్నాయా? ఆ, ఇవ్వండి, అవి మీ దగ్గర ఉంటే ఇవ్వండి.
ఎక్కడ ఉంటే అక్కడ చెప్తా.
ఆ.
ఆయన సపోర్ట్ చేస్తారు, ఆయన కూడా నెల నెల ఇస్తారు, అట్లే ఉంది.
నెల నెల ఇస్తారా?
సపోర్ట్ చేస్తే వాళ్ళే అందరూ అ- అ- అట్లే ఉండదు.
ఒక ఇరవై ప్యాకెట్లు అమ్ముతారా నెల నెల?
మాకు తెలియదు, నెల ఒక రోజు చెప్తారు, నిన్న ఒక రోజు నెల నెల చూడలేదు.
ఆ,
ఆయన సపోర్ట్ ఎవరు చేస్తారు తీసుకున్నారు కదా, తీసుకొని తీసుకే నేను ఏను ఏను చెప్తారు కదా, ఆయన సపోర్ట్ చేస్తే ఆయనకే ఉంది, మాకు లేదు.
ఆ. ఉమ్, ఉమ్, ఉమ్.
చెప్తారు, దాని కూడా చెప్తారు, ఎందుకు తెలియదు? జానే తీసుకుంటున్నారు.
నిజాయితీ.